ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్కారం. NeoAncientWisdomTeluguకు ప్రేమతో స్వాగతం. మనం 195 పతంజలి యోగ సూత్రాలను నేర్చుకునే ఒక పవిత్రమైన ప్రయాణం చేస్తున్నాం కదా. ఆ ప్రయాణంలో ఇప్పుడు మనం 4వ సూత్రం దగ్గరకు చేరుకున్నాం. గత వీడియోలో మనం ఒక అద్భుతమైన విషయం తెలుసుకున్నాం. మనసు పూర్తిగా నిశ్చలంగా, ప్రశాంతంగా ఉన్నప్పుడు చూసేవాడు అంటే మన ఆత్మ దాని నిజస్వరూపంలో ఎలా స్థిరంగా ఉంటుందో చూశాం. అది యోగస్థితి. మరి యోగస్థితిలో లేనప్పుడు, అంటే మనసు చుట్టూ ఆలోచనల మేఘాలు కమ్ముకున్నప్పుడు మన పరిస్థితి ఏంటి? ఆ రహస్యాన్ని ఛేదించడానికే ఈరోజు మనం ఈ 4వ సూత్రంలోకి అడుగుపెడుతున్నాం. ఈరోజు మనం చర్చించుకోబోయే సూత్రం యొక్క హృదయం ఇదే: మన గుర్తింపులో పొరపాటు. మన జీవితంలో ఎదురయ్యే ఎన్నో బాధలకి, దుఃఖాలకి అసలు మూలం ఎక్కడుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక గొప్ప వ్యాఖ్యానం ఏమంటుందంటే, చూసేవాడిని చూడబడేదానితో కలపడమే అన్ని దుఃఖాలకి కారణం. అంటే మన అసలైన స్వరూపాన్ని మనసులో మెదిలే ఆలోచనలతో, భావాలతో ఒక్కటే అనుకోవడమే అసలైన సమస్య. ఈరోజు మనం ఈ లోతైన సత్యాన్ని మెల్లగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులోనే ఆలోచించండి. ప్రతీక్షణం వస్తూ పోయే ఈ ఆలోచనలు, ఈ భావోద్వేగాల వెనుక వీటన్నిటినీ చూస్తున్నది ఎవరు? అసలు నిజంగా లోపల ఉన్నది ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం ఈ సూత్రం యొక్క జ్ఞానంలోనే ఉంది. రండి, కలిసి కనుక్కుందాం. సరే, ఇక పతంజలి మహర్షి మనకందించిన ఆ 4వ సూత్రంలోని అమూల్యమైన జ్ఞానాన్ని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం. ఇప్పుడు మనం సూత్రాన్ని ఉచ్చరిద్దాం. ప్రతి అక్షరంలోని దివ్య స్పందనని అనుభూతి చెందుతూ మనస్సుని ఏకాగ్రతతో నింపి నాతోపాటు పలకండి, లేదా కేవలం శ్రద్ధగా వినండి. వృత్తి సారూప్యం ఇతరత్ర. చాలా అద్భుతంగా ఉంది కదూ? ఇప్పుడు ఈ సూత్రంలోని ఒక్కో పదం వెనక ఉన్న అర్థాన్ని తెలుసుకుందాం. మొదటి పదం వృత్తి. ఇంగ్లీష్లో దీన్ని మోడిఫికేషన్స్ ఆఫ్ the mind అంటారు. అంటే మన మనస్సులో నిరంతరం కలిగే కదలికలు, ఆలోచనల అలలు అనమాట. ఇక రెండవ పదం సారూప్యం. దీని అర్థం ఐడెంటిఫికేషన్ విత్, అంటే తాదాత్మ్యం చెందడం, దానితో పూర్తిగా కలిసిపోయి అదే నేను అని అనుకోవడం. చివరిగా మూడవ పదం ఇతరత్ర, అంటే అట్ అదర్ టైమ్స్. ఏ సమయాల్లో? యోగస్థితిలో లేనప్పుడు, అంటే మన సాధారణమైన ప్రాపంచిక స్థితిలో ఉన్నప్పుడు. So in English, the full meaning is simple but so deep. It says, at other times, the seer, our true self, identifies with the modifications of the mind. ఇక మన తేనెలొలికే తెలుగులో చెప్పుకోవాలంటే, ఇతర సమయాల్లో అంటే యోగ స్థితిలో లేనప్పుడు చూసేవాడు అంటే మన ఆత్మ చిత్తవృత్తులతో అంటే మనసులో జరిగే కదలికలతో తాదాత్మ్యం చెందుతాడు. తనే ఆ ఆలోచన అన్నట్లుగా వాటితో ఒకటిగా కలిసిపోతాడు.
చూసారా, పతంజలి మహర్షి మన చైతన్యం యొక్క రెండు స్థితులని ఎంత స్పష్టంగా చూపిస్తున్నారో. ఒకవైపు మూడవ సూత్రంలో చెప్పినట్లు యోగస్థితి. అక్కడ మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు చూసేవాడు తన సొంత స్వచ్ఛమైన రూపంలో ఉంటాడు. దానికి పూర్తి భిన్నంగా మరోవైపు ఈ నాలుగవ సూత్రంలో చెప్పిన ప్రాపంచిక స్థితి. ఇక్కడేమో మనసు అలజడిగా ఉన్నప్పుడు ఆ చూసేవాడు తనని తాను మర్చిపోయి ఆ మనసులో జరిగే హడావుడితో, అంటే ఆ వృత్తులతో కలిసిపోతాడు. అయితే అసలు ఈ వృత్తులు అంటే ఏంటి? పదే పదే ఈ పదం వస్తోంది కదా. వృత్తులు అంటే మనసులో నిరంతరం ప్రవహించే 5 రకాల ఆలోచనా తరంగాలు. అవేమిటంటే ప్రమాణ అంటే సరైన జ్ఞానం, విపర్యయ అంటే తప్పుడు జ్ఞానం, వికల్ప అంటే ఊహ, నిద్ర అంటే గాఢనిద్ర, మరియు స్మృతి అంటే జ్ఞాపకాలు. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, కేవలం చెడ్డ ఆలోచనలే కాదు, సరైన జ్ఞానం, మంచి ఆలోచనలు కూడా వృత్తులే. సో అసలు సమస్య ఆలోచన మంచిదా చెడ్డదా అన్నది కాదు. అసలు సమస్య ఏంటంటే మనం ఆ ఆలోచనతో తాదాత్మ్యం చెందటమే. మన దుఃఖానికంతటికీ మూల కారణం ఒకే ఒక్క పొరపాటు, అదే అ మిస్టేకిన్ ఐడెంటిటీ. యోగశాస్త్రం ప్రకారం మన నిజ స్వరూపం పురుషుడు. పురుషుడు అంటే కేవలం ఒక సాక్షి, అ ప్యూర్ విట్నెస్. దానికి ఏ పనీ లేదు, ఏ గుణమూ లేదు. అది కేవలం చూస్తూ ఉంటుంది, అంతే. మరోవైపు మన మనసు అంటే చిత్తం, అది ప్రకృతికి సంబంధించింది. అది నిరంతరం ఏదో ఒక పని చేస్తూ చురుకుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అసలు పొరపాటు ఎక్కడ జరుగుతోందంటే, కేవలం సాక్షిగా ఉండాల్సిన ఆ పురుషుడు చురుగ్గా ఉన్న ఆ మనసు చేసే పనే నేను అని భ్రమపడతాడు. నాకు కోపం వచ్చింది అనాల్సింది పోయి నేనే కోపం అనుకుంటాడు. నాకు బాధ కలిగింది అనడానికి బదులుగా నేనే బాధ అని నమ్ముతాడు. చూశారా, ఈ చిన్న పొరపాటే, ఈ తాదాత్మ్యమే మనల్ని బంధించి దుఃఖంలోకి నెట్టేస్తుంది. ఇంత లోతైన విషయాన్ని తేలికగా అర్థం చేసుకోవడానికి ఒక చాలా చాలా అందమైన ఉపమానం ఉంది. అదే ఆకాశం మరియు మేఘాల కథ. మన నిజ స్వరూపాన్ని, మన ఆత్మని అనంతంగా విస్తరించిన ఎంతో స్వచ్ఛమైన, ఏ మరకా అంటని నీలి ఆకాశంలా ఊహించుకోండి. అది ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటుంది. దేనివల్ల దానికి ఎలాంటి మార్పు ఉండదు. ఇక మన మనసులో మెదిలే ఆలోచనలు, మన భావోద్వేగాలు, మన అనుభవాలు, ఇవన్నీ ఏంటంటే ఆ విశాలమైన ఆకాశంలో అటూ ఇటూ తేలియాడే మేఘాలలాంటివి. అవి శాశ్వతంగా ఉండవు, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ మేఘాలు దూదిపించెల్లా తెల్లగా, ఎంతో అందంగా, మన సంతోషంలా ఉంటాయి. మరికొన్నిసార్లు ఉరుములతో, మెరుపులతో నల్లగా మన బాధ, కోపం, దుఃఖంలా భయపడతాయి. కాని ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఆ మేఘాలు ఎలాంటివైనా సరే అవి ఆకాశాన్ని తాకలేవు. వాటివల్ల ఆకాశంపై చిన్న మరక కూడా పడదు. ఆకాశం యొక్క స్వచ్ఛమైన, ప్రశాంతమైన స్వభావాన్ని అవి ఎప్పుడుకీ ఏమాత్రం మార్చలేవు.
మరి అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, ఆ ఆకాశం తన అపారమైన స్వరూపాన్ని మర్చిపోయి తనలోంచి వెళ్తున్న ఒక నల్లటి మేఘాన్ని చూసి అదే నేను అని భ్రమపడినప్పుడు, ఆకాశం నేనొక తుఫాను మేఘాన్ని అని అనుకున్న మరుక్షణమే దుఃఖం మొదలవుతుంది. మన జీవితంలో రోజూ జరిగేది కూడా ఇదే కదా. సరే, ఇంత గొప్ప ప్రాచీన జ్ఞానాన్ని మన ప్రస్తుత జీవితంలోకి ఎలా తీసుకురావాలి? స్పష్టతతో ప్రశాంతంగా ఎలా జీవించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఒక్క సూత్రాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు, మన జీవితంలోని ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో అందరూ ఎదుర్కొంటున్న స్ట్రెస్, యాంగ్జైటీ అంటే ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. ఇక ఓవర్ థింకింగ్ అంటే అతిగా ఆలోచించడం అనే అలవాటు నుంచి బయటపడొచ్చు. మన భావోద్వేగాల అలజడిలో కొట్టుకుపోకుండా ఉండగలుగుతాం. మనసు ఒకచోట నిలపడానికి ఇది ఎంతో సహాయపడి లోపల నిజమైన శాంతిని నింపుతుంది. మరి ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి, ఇప్పుడే ఈ రోజు నుంచే మొదలుపెట్టడానికి రెండు చాలా సులభమైన పద్ధతులున్నాయి. మొదటిది సాక్షిగా గమనించడం. మనసులో కోపం, బాధ లాంటి బలమైన భావోద్వేగం కలిగినప్పుడు నాకు కోపమొచ్చింది అని దానితో కలిసిపోకుండా ఒక్క క్షణమాగి లోపల కోపమనే ఒక శక్తి కదులుతోంది, నేను దాన్ని చూస్తున్నాను అని గమనించండి. మీకు మీ భావోద్వేగానికి మధ్య ఒక చిన్న దూరం పాటించండి, అంతే. ఇక రెండవది మేఘానికి పేరు పెట్టడం. మీలో కలిగే ఆలోచనను ఒక మేఘంలా చూడండి. దానికొక పేరు పెట్టండి. ఆ, ఇదిగో ఇది ఆందోళన అనే మేఘం, లేదా ఆహా, ఇది సంతోషమనే తెల్లటి మేఘం. ఇలా చేయడం ద్వారా ఏ ఆలోచన శాశ్వతం కాదని, అవన్నీ వచ్చి వెళ్లే మేఘాలేనని మనకు మనమే గుర్తుచేసుకోవచ్చు. మన ఈ అద్భుతమైన యోగ ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఈ జ్ఞానాన్ని మన జీవితంలో ఒక అవిభాజ్య భాగం చేసుకుందాం. వెళ్లే ముందు మనందరి కోసం ఒక చిన్న ఆత్మ పరిశీలన ప్రశ్న. దీనికి సమాధానం మీలోనే ఉంది. మీకు మీరు నిజాయితీగా సమాధానం చెప్పుకోండి. వీలైతే కింద కామెంట్స్లో పంచుకోండి. మన జీవితంలో తరచుగా ఇబ్బంది పెట్టే ఏ మేఘాన్ని, అంటే ఏ ఆలోచనని లేదా భావోద్వేగాన్ని మన నిజస్వరూపమైన ఆకాశం అని పొరపడుతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం పంచుకున్న ఈ జ్ఞానం మీకు ఏ కొంచెమైనా ఉపయోగపడిందనిపిస్తే దయచేసి ఈ శాంతి సందేశాన్ని అందరితో పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పతంజలి యోగ సూత్రాల ప్లేలిస్ట్లోని మిగతా సూత్రాలను కూడా తప్పకుండా చూడండి, ఎంతో జ్ఞానముంది. ఇక తర్వాతి సూత్రంలో మనం ఇంకా అద్భుతమైన విషయం తెలుసుకోబోతున్నాం. ఈ మేఘాలు అంటే ఈ వృత్తులు ఎన్ని రకాలో, వాటిని ఎలా అర్థం చేసుకోవాలో ఇంకా లోతుగా తెలుసుకుందాం.
జీవితంలో ఎన్ని మేఘాలు వచ్చినా వెళ్ళినా, వాటి వెనుక ఉన్న వాటికి ఏమాత్రం ప్రభావితం కాని మీ లోపల ఉన్న అనంతమైన ప్రశాంతమైన ఆకాశాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతిః.